ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్,
ఆ.
పుట్టినరోజు వేడుకలు అందరూ చేసుకుంటారు.
అది కట్ చెయ్యి.
కానీ ఈ పుట్టినరోజుకి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటనేది నేను లాస్ట్లో చెప్తాను. ఎందుకంటే బర్త్డే సెలబ్రేషన్ అనేది ఎవ్రీ ఇయర్ చేసుకుంటారు, అంతా క్యాజువల్గా జరుగుతుంది, అలా సో సో అలా జరిగిపోతుంది.
మామూలుగా ఉండే ఫోటో కాదు అది, కేక్ చేసేది వీడియో అంతే.
ఒత్తి లేదు కదా.
కానీ ఈ బర్త్డేకి ఒక స్పెషాలిటీ ఉంది.
ఒకలాగా అనలేండి.
ఇది చూడండి, మా అన్నయ్య, నేను, మా అమ్మ, మా వదిన,
Happy birthday to you.
నువ్వు నిలబడు.
అంతే ఉంటుంది ఇక.
నువ్వు రాము,
మా అన్న కొడుకు
కట్ చేయి ఇక.
కట్ చేయి, కట్ చేయి,
నువ్వు కూడా రా.
కేక్ కట్ చేపించి
కట్ చేయి. నువ్వు నువ్వు పని చేస్తా కానీ
కట్ చేయి ఫస్ట్.
పెడుతున్నాడు.
ఉండు బాబాయ్ పక్కన.
నువ్వేం నాకు కట్ చేయి.
మా అన్న కూతురు
దా దగ్గర.
మీరిద్దరు దగ్గరకు రండి.
దగ్గర దగ్గర ఉండు.
అమ్మని దగ్గరికి రమ్మంటున్నాడు, నన్ను దగ్గరికి రమ్మన్నాడు.
నువ్వు
వచ్చాను.
ఓకే.
ఎవరు విష్ చేయట్లేదని నేనే క్లాప్స్ కొట్టాను.
Birthday to you.
Many many happy returns of the day.
Happy birthday to you చెప్పాను.
పెట్టు నానమ్మకు పెట్టు ఫస్ట్.
కేక్ కట్ చేసి
ఫోటో తీయట్లే.
అమ్మకి పెట్టాడు.
ఉమ్.
అమ్మ అన్నయ్యకి పెట్టింది, మళ్ళీ నాకు పెట్టింది.
పెట్టు పెట్టు.
ఉమ్.
ఏంటంటే
బా బాబాయ్ పెట్టు.
ఇన్ని సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా మా అన్నయ్య బర్త్డే సెలబ్రేషన్ చేసుకోలేదు పుట్టినప్పటి నుంచి. ఇప్పుడు ఫిఫ్టీ ప్లస్ అన్నయ్యకి, ఇంతవరకు ఇదే ఫస్ట్ బర్త్డే సెలబ్రేషను.
బాబాయ్ కూడా పెట్టు.
అది ఇల్లు, కొత్త ఇల్లు కట్టాడు అన్నయ్య. ఆ ఇల్లు కట్టి ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత వచ్చి జస్ట్ ఒక టూ త్రీ మంత్స్ కూడా అవ్వట్లేదు ఫస్ట్ బర్త్డే.
అది పెట్టు బాబాయ్.
అందుకే ఎప్పుడూ లేనిది ఒక స్పెషల్ ఈ బర్త్డే అని చెప్పి చెప్పాను.
ఇక ఒక నువ్వు తీద్దురా, మాకు పెడతాను. నువ్వు రామలేదు.
అదే స్పెషల్. సో హ్యాపీ అన్నమాట చాలా. ఇదంతా మా సెలబ్రేషన్ కాదులేండి, అదిగో మా అన్న కొడుకున్నాడుగా వెంకీగాడు, వాడిది ఇదంతా ఈ ప్లానింగ్ అంతా.
నువ్వు మూతి పూసుకున్నావు. ఇది చేయి శుభ్రంగా ఉందా?
పక్కన అమ్ములు, అమ్ములు అయితే కొన్ని కొన్ని ప్లానింగ్స్ అలా అలా చేసిద్ది.
కొద్ది కొద్ది పెట్టు.
బాబాయ్
సో మా వదిన లాస్ట్లో వచ్చి మళ్ళీ పెడుతుంది అన్నయ్యకి కేక్.
ఓ వీడియో పెట్టావు బాబాయ్.
ఓకే.
ఓకే,
నా నువ్వు తిను. నువ్వు తినిపిస్తే మూతి ముక్కునాడ.
లాస్ట్లో ఇద్దరు కపుల్స్, అన్నయ్య వదిన
నాకు ఇచ్చేయి.
పెట్టా.
ఇద్దరు అలా కేక్ తినిపించుకున్నారు. అయిపోయింది. మిగిలిందంతా మేమే తినేసాం అనుకోండి. Okay, bye.